దేవుడు అనేవాడు ఉన్నాడా అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒక ప్రఖ్యాత శైవ క్షేత్రానికి ఒక జర్నలిస్ట్ వెళ్ళింది. ఏదైనా గొప్ప ఆర్టికల్ ప్రచురించాలి, మంచి పేరు సంపాదించుకోవాలని ఆవిడ కోరిక. అక్కడే ఉన్న ఒక వృద్ధ పూజారిని అడిగింది, మీ వయసు ఎంత ఉంటుందండి అని అడిగింది. 85 ఏళ్ళు ఉంటాయండి అన్నారు పూజారి గారు. ఎన్నేళ్ళుగా గుడికి వస్తుంటారు అని అడిగింది ఆమె. నాకు బుద్ధి వచ్చినప్పటి నుండి నమ్మా అయితే వస్తున్నాను, ఎందుకమ్మా అని అడిగాడు. ఎందుకు అలా అడుగుతున్నావు అని అడిగితే, ఏమీ లేదు స్వామి, మీరు ఇన్ని సంవత్సరాల నుండి దేవుణ్ణి పూజిస్తూ ప్రార్థిస్తున్నారు కదా, మరి మీరు ఎప్పుడైనా దేవుణ్ణి చూశారా అని అడిగింది ఆవిడ జర్నలిస్టు. పూజారి గారు అన్నారు, లేదండి అన్నారు. మరి అలాంటప్పుడు అంత నమ్మకంగా ప్రతిసారి గుడికి వెళ్తున్నారు ఎందుకు అని అడిగాను. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాడు ఆయన పూజారి గారు. సిటీ నుండి అంది. మరి అక్కడ ఎక్కువ మంది రకరకాల కుక్కల్ని పెంచుకుంటారట కదా అన్నాడు పూజారి గారు. ఆ జర్నలిస్ట్ అవును, చాలా ఇళ్లలో పెంచుకుంటారు అంది. పూజారి, మాది చిన్న పల్లెటూరండి, అక్కడ పంట చేల్లో దొంగలు పడకుండా కొంతమంది మామూలు కుక్కల్ని పెంచుకుంటారు అన్నారు. జర్నలిస్ట్ అంది, నేను అడిగిన దానికి మీరు చెప్పేదానికి ఏమిటి సంబంధం అని అడిగింది. నీ ప్రశ్నకు సమాధానం ఉందమ్మా, చెబుతాను విను అని. రాత్రిళ్ళు పంట చేల దగ్గర ఎవరైనా దొంగ కనిపిస్తే ఒక కుక్క మరుగుతుంది. అది చూసి చుట్టుపక్కల దూరంగా ఉన్న కుక్కలు కూడా మరుగుతాయి. కానీ దొంగను చూసింది మాత్రం ఒక్క కుక్కే. కానీ మిగతా కుక్కలు దాని మీద ఉన్న నమ్మకంతోనే మొరిగాయి తప్ప అవేవి దొంగని చూడలేదు కదా. అలాగే వేల సంవత్సరాల నుండి ఎంతోమంది ఋషులు, పుణ్యపురుషులు, మహాత్ములు వాళ్ళ తపస్సుతో దేవుణ్ణి చూసి వచ్చిన వాళ్ళు ఇలా ఎంతోమంది మన హిందూ ధర్మంలో దేవుడు ఉన్నాడని ఎంతోమంది గొప్ప గొప్పవారు చెప్పారు కదా. అలాంటప్పుడు యోచనా శక్తి లేని కుక్కలే ఇంకొక కుక్క మీద నమ్మకంతో మరిగినప్పుడు లేనిది ఆలోచించే శక్తి ఉన్న మనుషులు మనం మన పూర్వీకులనే నమ్మలేమా అని కనుక తప్పకుండా మంచి మనస్సుతో ఎప్పటికైనా దేవుణ్ణి దర్శించుకోగలను అనే నమ్మకం నాకు ఉందమ్మా అన్నారు పూజారి గారు. అప్పుడు జర్నలిస్ట్ అంది, క్షమించండి, మీ అనుభవం అంతా లేదు, నా వయస్సు, ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి, జీవిత సత్యాన్ని తెలుసుకున్నాను అంటూ అతనికి నమస్కరించి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి మనం. ఒకటి మాత్రం నిజం, ఆత్మలను దయ్యాలు ఉన్నాయని నమ్మేటప్పుడు భగవంతుడు ఉన్నాడు అని ఎందుకు నమ్మకూడదు అనే ప్రశ్న ఇక్కడ. మరి దెయ్యాలు ఉన్నాయి, ఆత్మలు ఉన్నాయి అన్నప్పుడు భగవంతుడు ఉన్నాడని ఎందుకు నమ్మకూడదు అనే ప్రశ్న ఆయన వేశారన్నమాట పూజారి గారు. అయ్యే ఉన్నప్పుడు ఇది ఎందుకు ఉండదు అని. మరి ఆ జర్నలిస్టు వేసిన ప్రశ్నకి పూజారి గారు చెప్పిన సమాధానం మనకి ఎంతో చక్కని మరి సూచనను ఇచ్చింది. భగవంతుణ్ణి దర్శనం చేయించినట్లే ఆయన అనుకోవాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.